హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ చైన్ వచ్చేసి పసుపు చైన్ అనమాట. అంటే మోసలు ఇంకా రాలేదు, అక్కడ దూరంగా ఉంది కదా, ఆ చేలో బాగా అయితే మోసలు అయితే వచ్చేసినాయి. అంటే చెట్లు అనమాట, పైకి అయితే వచ్చేసాయి. ఏమక్క ఎక్కడుండావు అని అన్నారు. మేమైతే ఈరోజు నాగులకైతే ఒక్క పొద్దు ఉంటున్నాము. శ్రావణ మాసంలో మేమైతే శ్రావణ మాసంలోనే నాగులకు ఒక్క పొద్దు ఉంటాము. కొంతమంది కార్తీక మాసంలో ఉంటారు. మా సైడ్ అయితే శ్రావణ మాసం మా సైడు శ్రావణ మాసంలోనే ఒక్క పొద్దు అయితే ఉంటామన్నమాట. మేము ఈ నాగులకన్నీ ఇంకా పసుపు, కుంకుమ, నాగు దారాలు అన్నీ వేసి అయితే పూజ అయితే చేసుకుంటాము. ఇక్కడికి వచ్చి మేము సలిపిండి, నూగుపిండి, పెసరపప్పు, అదే పెసరబ్యాళ్ళు అవి అయితే నైవేద్యంగా అయితే ఎత్తుకొని వస్తామన్నమాట. మీ సైడ్ మీ మీకెళ్ళి మీరు ఏ విధంగా చేసుకుంటున్నారో ఒకసారి అయితే నాకైతే కామెంట్ అయితే చేయండి. మేమైతే ఇవన్నీ పెట్టి ఒక పొద్దు అయితే ఉంటామన్నమాట. ఉంటా, టాటా.